Hello guys, welcome to my channel. చూస్తున్నారా చేపల్ని? ఆల్రెడీ నేను పట్టించి ఉంచేసాను. చేప ముక్కలకి కారం, పసుపు, సాల్ట్, ధనియాల పౌడరు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియా జీలకర్ర మెంతులు కలిపిన పౌడర్ వేసి బాగా మిక్స్ పట్ పట్టించాను ఇగురికి. టమాటా పేస్ట్ కూడా చేసుకుని ఉంచుకున్నా, కొంచెం గ్రేవీ రావడానికి బాగుంటుంది. స్టవ్ మీద ఉంది, ఆనియన్స్ వేగుతున్నాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. దాంట్లో కొంచెం వేసాను కదా, దీంట్లో కొంచెం వేసాను. ఇది ఇలా కలర్ వచ్చింది కదా, చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో చిన్న పసుపు వేసుకొని టమాటా పేస్ట్ వేసుకో. అయిపోతే హోంవర్క్ బ్యాగ్లో పెట్టేసుకో. చూసాను కలర్ మారింది కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎక్కువ మగ్గనిచ్చి ఇవన్నీ వేసుకున్నాం. టమాటా పేస్ట్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ రావడానికి టూ టమాటా కొంచెం బాగా కలుపుకొని మగ్గనివ్వాలి ఫైవ్ మినిట్స్. ఇప్పుడు చేపలు వేసుకున్నాను. చేపలు వేసుకుని మగ్గనిచ్చాను. ఒకవైపు మగ్గాక మళ్ళీ ఇంకో వైపు తిప్పాను. టర్న్ చేసుకోవాలి. ఇక మళ్ళీ ఒక టూ మినిట్స్ మళ్ళీ బాగా మగ్గనిచ్చి అప్పుడు చేప ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పౌడరు వేసి వాటర్ వేసాను.
ఇది మరిగిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో కొంచెం మసాలా పౌడర్ ఉంది కదా, అది కొంచెం వేసి కొత్తిమీర చల్లేసుకుంటే బాగుంటుంది. అది అది అయిన తర్వాత చూపిస్తాను.